హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు ponnagantiaaku గురించి తెలుసుకుందాం. ఈరోజు రెసిపీ పొన్నగంటి ఆకుతో పప్పు అయితే చేసి చూపిస్తున్నాను. ఈ ponnagantiaaku చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఈ ఆకుకూర మంచి పోషక విలువలు కలిగి ఉంది. చాలా సులభంగా అతి తొందరగా పెరిగే ఆకుకూర. ఈ ఆకుకూరలో beta carotene, iron, fibre, calcium, vitamin C లకు మంచి మూలకం. ఇంకా vitamin A, B6, C, folate, riboflavin, potassium, iron, magnesium దీని నుంచి సమృద్ధిగా లభిస్తాయి. జుట్టుకి పోషణించే బయోటిన్ కూడా ఇందులో ఉంది. కంటి ఆరోగ్యానికి చాలా మంచిదండి ఇది. చర్మకాంతి పెరుగుతుంది. పొన్నగంటి ఆకును ఉడికించి మిరియాల పొడి చేర్చి తీసుకుంటే బరువు తగ్గుతారని, అలాగే కందిపప్పు నెయ్యితో కలిపి తీసుకుంటే బరువు పెరుగుతారని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. ఇప్పుడు ఈ పొన్నగంటి ఆకును శుభ్రంగా ఆకుల్లా తీసుకొని బాగా కడుక్కోవాలండి. ఒక ఉల్లిపాయ మీడియం సైజు. నేను దీనికి మసూరు పప్పు, ఎర్రపప్పును తీసుకున్నాను. పచ్చిమిర్చి తగినంత కారానికి, కొత్తిమీర, వెల్లుల్లి రెబ్బలు. ఈ ఎర్రపప్పు ఒంటికి చాలా మంచిదండి. కందిపప్పు, పెసరపప్పు టేస్టే ఉంటుంది. కంటి కింద నల్లటి వలయాలు, కంటి సమస్యలు కూడా తగ్గుతాయి. ఇప్పుడు మనం కుక్కర్ తీసుకొని మనమైతే ఆవాలు, జీలకర్ర, ఇంగువ, వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ ముక్కలు వేసి ఒక చక్కగా ఎర్రగా వేయించుకోవాలండి. మంచి సువాసన ఉల్లిపాయలు వేగేదాకా. ఆ క్లిప్పింగ్ అయితే కొంచెం మిస్ అయిందేమో అనిపించింది నాకు ఉల్లిపాయలు వేడి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న మనం ఆకుకూర కడిగి పెట్టుకున్నాం కదా, ఈ పొన్నగంటి ఆకుని ఇందులో వేసి బాగా పైనుంచి కింద నుంచి కలుపుకోవాలి. ponnagantiaaku నోటి దుర్వాసన పోగొడుతుందండి. గుండెకు మెదడుకు బలాన్ని ఇస్తుంది. ఇది బాగా కలపండి, ఉల్లిపాయలతో కలవాలి ponnagantiaaku. దీని ఆకు కొంచెం పొడుగ్గా మందంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఎర్రపప్పు, మసూరుపప్పు తీసుకున్నాం కదండి, శుభ్రంగా కడిగి పెట్టుకోండి. చాలా మంచిదండి, హెల్త్ కూడా చాలా మంచిది. కలుపుడు పప్పులకి అన్నిటికీ కూడా ఎర్రపప్పు బాగా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఈ పొన్నగంటాకు, ఉల్లిపాయ ఇవన్నీ కలిపాం కదా మనం పోపు వేసి, దాంట్లోకి కడిగి పెట్టుకున్న ఈ మసూరు పప్పునైతే ఎర్రపప్పును వేసి పైనుంచి కింద నుంచి కలుపుకోవాలి. కలిపిన తర్వాత తగినంత ఉప్పు, పసుపు వేసి మీరు దీన్ని మూత పెట్టి కొంతసేపు మగ్గనివ్వండి. ఎందుకంటే ఈ పప్పు దీంట్లోనే చక్కగా వేగుతుంది. అలాగే కొత్తిమీర తరుగు కూడా వేసుకోండి, రుచి చాలా బాగుంటుంది. మూత పెట్టి ఒక 5-10 నిమిషాలు అలాగే మగ్గనివ్వండి పప్పుని ఆకుకూరతో, ఉల్లిపాయతో మంచి సువాసన వచ్చేదాకా. తర్వాత ఒక 3 కప్పులు అయితే నీళ్లు తీసుకున్నానండి దీనికి పప్పు ఉడకడానికైతే. 3 కప్పుల నీళ్లు తీసుకొని బాగా పైనుంచి కింద నుంచి కలిపి అప్పుడు ఒక చెంచా అయితే చింతపండు గుజ్జు వేసుకున్నాను. ఈ చింతపండు గుజ్జు బదులు మీరు టమాటో కూడా వాడుకోవచ్చు, 2 టమాటాలు. నేనైతే గుజ్జు ఉంది కదా అని చింతపండు పులుపుకి పప్పుకి తీసుకున్నాను. ఇది బాగా కలపాలి. కలిపిన తర్వాత 3 గ్లాసులు అంటే 3 కప్పులు వాటర్ జోడించి అక్కడే ఉప్పు అలాగే సరి చూసుకోండి. తరువాత కారం, నేనైతే పప్పు 3 విజిల్స్ అయితే తీసానండి. 3 విజిల్స్ తీసి పప్పు ఉడికిందా లేదా చూడండి, చక్కగా ఉడికిపోయింది. ponnagantiaaku పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఉప్పు సరి చూసుకొని దానికి పొడి కారం 1 చెంచా యాడ్ చేసుకోండి. మంచి రుచి అయితే యాడ్ అవుతుంది పొడి కారం వల్ల. పచ్చిమిర్చి వేసాము, అలాగే పొడి కారం. చాలామంది ఇంకా ధనియాల పొడి అవి వేసుకుంటారు, కానీ మా ఇంట్లో ఇంకా తినరండి, ఇలాగే తింటారు, బాగుంటుంది అనేసి. కంటికి చాలా మంచిది కాబట్టి ఇది బాగా పైనుంచి కలుపుకొని వేడివేడి అన్నంలో ఈ పప్పు కలుపుకొని తిన్నారంటే ఆహా ఏమి రుచి అంటారు. ponnagantiaaku చాలా హెల్త్కి మంచిదండి. ఆకులోని కొన్ని పోషకాలు శరీరంలోని క్యాన్సర్ కారకాలతో పోరాడుతుంది కాబట్టి వేడివేడి అన్నంలో తినచ్చు. అస్తమా, బ్రాంకైటిస్తో బాధపడేవారు పొన్నగంటి రసంలో తేనె కలిపి తీసుకుంటే చాలా మంచిదండి. ఇందులో కాల్షియం ఎక్కువ, ఎముకల ఎదుగుదలకు, ఆస్టియోపోరోసిస్ వంటి వాటిని దూరం చేయడానికి ఉపయోగపడుతుంది. పోటు వ్యాధి, మూత్రపిండాల సమస్యలతో బాధపడేవారు తీసుకోకపోవడమే మంచిది. ఇదండి శ్రీనివాసం నుంచి ఈరోజు ponnagantiaaku పప్పు చేసి చూపించాను. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, మీ.